సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము గొడుగు కొక్కులు అయితే తీద్దామన్నమాట. ఫ్రెండ్స్, ఇదైతే గొడుగు కొక్కులు అయితే మనము ఇది చాలా చాలా చూడడానికి అయితే అచ్చం పుట్టగొడుగుల్లాగానే ఉందన్నమాట. పెద్ద పెద్ద పొడవు కాడలు ఉన్నాయి. సో వీటిని అయితే గొడుగు కొక్కులు అని చెప్తాం మేమైతే మా ప్రాంతీయ భాషల్లో. సో మీరైతే ఏమంటారో కింద కామెంట్లో పెట్టండి. సో దీనికి గొడుగు కొక్కులు ప్లస్ పుట్టగొడుగులు లాగానే ఉంటుంది సేమ్ అనమాట. సో ఇదైతే చూడడానికి చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఒకసారి దగ్గర చూపెట్టు, ఒకసారి చూడు, చాలా బాగుంది. సో ఫ్రెండ్స్, ఇదే ఈ మనమైతే ఇలాంటి వీడియో కిందట వీడియోలు చేసిన ఫ్రెండ్స్ మీకైతే చూపెట్టాను. సో సేమ్ అదే అనమాట ఇది కూడా, కాకపోతే ఇదైతే పుట్టగొడుగులు లాగానే అనమాట, చాలా చాలా పొడవు ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇవి ఈ గొడుగు కుక్కుల్ని మీరు పుట్టగొడుగులు అంటారా లేకపోతే పేడు కుక్కులు అంటారా కింద కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. సో ఇదైతే చూడడానికి చాలా బాగుంది. చాలా పొడవు పొడవు రేఖలు ఉన్నాయన్నమాట. చూడండి ఫ్రెండ్స్, చాలా చక్కగా ఉంది. ఇలాంటి మరి మరి ఇంట్రెస్ట్ వీడియో కోసం మన Prasad Tribal Vlogs అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.